గణపతి రాయ్ జనవరి 17, 1808న జార్ఖండ్లోని బౌరు గ్రామంలో ఒక సంపన్న కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి శ్రీ కిసాన్ రాయ్, తల్లి శ్రీమతి సుమిత్రాదేవి. చిన్నప్పటి నుంచి తన దేశం మరియు ఆస్తులపై బ్రిటిష్ పాలనను చూసి అతను తీవ్రంగా కలత చెందాడు. ఈ విషయం తరచుగా వారి స్నేహితులతో మరియు తల్లిదండ్రులతో చర్చించేవారు. కానీ అందరూ దానిని అతనిని పిల్లతనం అని భావించి పట్టించుకోలేదు. పెద్దయ్యాక అతన్ని పాల్కోట్ రాష్ట్రానికి దివాన్ గా నియమించారు. అయితే ఆ రాష్ట్ర పాలకుడు జగన్నాథ్ పాండే ఎప్పుడూ బ్రిటిష్ వారిని పొగిడేవాడు. ఇది గణపతి రాయ్కి నచ్చేది కాదు. 1829లో బ్రిటిష్ వారు జగన్నాథ రాజును సింహాసనాన్ని తొలగించి అతని ఎస్టేట్ ను స్వాధీనం చేసుకున్నారు. అయినా రాజు అభ్యంతరం చెప్పలేదు. అతను నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కానీ గణపతి రాయ్ మనసు తిరుగుబాటు చేసింది. అందువల్ల దివాన్ పదవికి రాజీనామా చేసిన తరువాత అతను గ్రామానికి తిరిగి వచ్చి తన పాత స్నేహితుడు ఠాకూర్ విశ్వనాథ్ షాదేవ్ తో కలిసి బ్రిటిష్ వారిని వ్యతిరేకించడం ప్రారంభించాడు. ఆగస్టు 2, 1857న తన సహచరులతో కలిసి అతను రాంచీ జైలును బద్దలు కొట్టి 300 మంది వీరులను విడిపించి అక్కడ మోహరించిన బ్రిటిష్ వారిని చంపాడు. రాంచీ కోర్టు సమీపంలో ఉన్న బావి బ్రిటిష్ వారి మృతదేహాలతో నిండిపోయింది. చోటా నాగ్పూర్, కుంటి మరియు రాంచీ ప్రాంతాలు 21 రోజులు స్వతంత్రంగా ఉన్నాయి. ఇది చూసి హజారీబాగ్లోని సంతల అటవి నివాసులు కూడా తిరుగుబాటు చేశారు. వారు తమ విల్లులు మరియు బాణాలతో విధుల్లోకి వచ్చారు. అయినప్పటికీ అతను పూర్తిగా విజయం సాధించలేదు. గణపతి రాయ్ జగదీష్పూర్ విప్లవకారుడు కున్వర్ సింగ్ ను కలిసి ఆయుధాలు సేకరించాలని అనుకున్నాడు. ఈ ప్రణాళిక ప్రకారం అతను 200 మంది సహచరులతో కలిసి 1857 సెప్టెంబర్ 11న రాంచీ నుండి బయలుదేరాడు. చత్రా అనే ప్రదేశంలో అతను మేజర్ ఇంగ్లీష్ సాయుధ దళాన్ని ఎదుర్కొన్నాడు. ఇందులో 150 మంది విప్లవకారులు, 58 మంది బ్రిటిష్ వారు మరణించారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి బ్రిటిష్ వారు ఈ ప్రజలందరినీ మృతదేహాలను ఒక చెరువు చుట్టూ ఉన్న చెట్లకు వేలాడదీశారు. నేటికి ఆ చెరువును వేలాడదీసే చెరువు అని పిలుస్తారు. ఈ యుద్ధంలో గణపతి రాయ్ మాత్రం బయటపడ్డాడు. అతను తన గ్రామానికి తిరిగి వచ్చి సహచరులను మరియు ఆయుధాలను మళ్లీ సేకరించడం ప్రారంభించారు. బ్రిటిష్ వారు అతని ఆస్తులన్నింటినీ జప్తు చేసుకున్నారు. ఒక రాత్రి బ్రిటిష్ వారు అతని గ్రామాన్ని చుట్టుముట్టారు. కానీ గణపతి రాయ్ తన పూజారి ఉదయానంద్ పాఠక్ తో కలిసి లోహార్ధాకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు చీకటి పడటం వల్ల వారు దారి తప్పి పరేభట్ గ్రామానికి చేరుకున్నారు. దేశద్రోహి భూస్వామి మహేష్ షాహీ అతన్ని అరెస్టు చేయించాడు. అతన్ని రాంచీకి తీసుకువచ్చి అతనిపై కేసు పెట్టారు. రాంచీలోని అప్పటి ఉన్నత పాఠశాల దగ్గర ఒక కదంబా చెట్టు ఉండేది. అదే చెట్టుపై విప్లవకారుడు విశ్వనాథ్ షాదేవ్ ను 1858 ఏప్రిల్ 20న ఉరితీశారు మరియు గణపతి రాయ్ను ఏప్రిల్ 21న ఉరితీశారు. రాంచీలోని ఈ ప్రదేశం నేటికి కూడా షహీద్ చౌక్ గా పిలువబడుతుంది.